తెలుగుదేశం పార్టీ. జోహార్ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఒక్కొక్క మనిషికి ఒక గ్లాసు. ఈ పాట నుంచి పోసుకుంటా పోవాలి. అదే అదే ఆ పాట ఒక 2 నిమిషాలు తగ్గించి
దానికి కూడా పోయాలా? దానికి కూడా పోయాలా?
తిరిగే.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు, శ్రీరాములు గారు. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా గారి నాయకత్వం,
శ్రీధరరావు. మదన్ అంగడి కాడ, మదన్ అంగడి కాడ.
నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఓకేనా? మీ పేరు చెప్పి ఇక్కడ పట్టుకో, ఇక్కడ పైకి పెట్టు.
వెనక అది కూడా కనపడాలి కదా. ఓకే, ఆ పక్క
ఒక్క నిమిషం, మీ పేరు చెప్పి హోదా చెప్పి స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిని, 44వ డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు ఒక చరిత్ర ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు త్యాగానికి ఫలంగా ఈరోజు ఒక ఘనమైన నివాళిని ఇచ్చారని చెప్పి మేము అనుకుంటున్నాం. అదేమిటయ్యా అంటే, గతంలో మార్చి 2025 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారికి ఒక ఘనమైన నివాళులు ఇవ్వాలని చెప్పి అమరావతిలో ఒక స్మృతి వనం ఏర్పాటు చేయాలి, ఆయన త్యాగానికి గుర్తుగా 58 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమరావతిలో స్థలాన్ని కేటాయిస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాటకి కట్టుబడి ఈరోజు కూటమి ప్రభుత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ కలిసి ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి చేతుల మీదుగా 6.8 ఎకరాల భూమిని మన రాజధాని సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు దానికి గుర్తుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి ఆయన చేసిన ఈ గొప్ప పనికి తెలుగు జాతి అంతా గర్వించదగ్గ విషయం ఇది. ఎందుకంటే తెలుగు జాతి కొరకు, తెలుగు జాతి భవిష్యత్తు కొరకు పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన ప్రాణాలు సైతం కోల్పోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఇప్పటి వరకు ఎన్ని పార్టీలు వచ్చినా ఆయనకి ఘనమైన నివాళి ఎవరు ఇవ్వలేకపోయారు. కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రం కృత నిశ్చయంతో పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇటీవలే పొట్టి శ్రీరాములు గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరులో ఒక గొప్ప సభ ఏర్పాటు చేయటం, ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా పొంగూరు నారాయణ గారు, జిల్లా కలెక్టర్ గారు, కొంతమంది టీడీపీ నాయకులు అందరూ అధికారికంగా ఏర్పాటు చేసి పొట్టి శ్రీరాములు గారికి ఘనమైన నివాళులు ఇవ్వడం జరిగింది.
అంతేకాకుండా ఈరోజు అటువంటి గొప్ప కార్యక్రమం చేసి ఒక పార్కుని, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాన్ని దేశంలోనే ఒక గొప్ప టూరిస్ట్ స్పాట్ గా ఏర్పాటు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చయంతో ఈ పని చేయడం మాకు తెలుగు జాతికి కానీ ఆర్యవైశ్యులకు కానీ అందరికీ చాలా సంతోషకరమైన విషయంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ తలపెట్టాడో దీనికి కర్త కర్మ క్రియగా ఉండి రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ చైర్మన్ అయినటువంటి డూండి రాకేష్ గారు అడుగడుగున వెంటపడి ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయాలని చెప్పి పొట్టి శ్రీరాములు తరపున ఆయన నిలబడటం మా అందరి ఆర్యవైశ్యుల తరపున, తెలుగు జాతి తరపున ఆయనకి, డూండి రాకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పొంగూరు నారాయణ గారు చెప్పిన వెంటనే, చంద్రబాబు గారు చెప్పిన వెంటనే ఆ స్థలాన్ని ఎక్కడో అమరావతిలో ఎక్కడ ఉందో గుర్తించి చాలా తొందరగా ఏర్పాటు చేసి ఈరోజు మా డూండి రాకేష్ గారికి ఆ పత్రాలు ఇవ్వడం అనేది ఈరోజు మాకు సంతోషకరమైన విషయం. దానికి ప్రత్యేకించి పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా.